హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా వచ్చిన ప్రొఫైల్. ఈ ప్రొఫైల్లో ఉన్న అమ్మాయి పేరు హరిత, వయసు 25 సంవత్సరాలు, ఎత్తు 5 అడుగుల 4 అంగుళాలు, కులం కమ్మ, చదువు డిగ్రీ, వృత్తి ప్రైవేట్ జాబ్, ఆదాయం 20,000 రూపాయలు నెలకు, వివాహ స్థితి మొదటి సంబంధం, మిడిల్ క్లాస్, స్వస్థలం నెల్లూరు.
ఈ ప్రొఫైల్ నచ్చినట్లయితే వెంటనే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ఫోటో, మీ బయోడేటాని పంపించండి. తద్వారా మీకు వారి ఫోన్ నంబర్లు లభిస్తాయి. మీరు వారికి నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు వారికి నచ్చినట్లయితే వివాహం కూడా చేసుకోవచ్చు. మీ అందరికీ ముఖ్య గమనిక, ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే నంబర్ మా మ్యాట్రిమోనీ ఆఫీస్ నంబర్, అమ్మాయి నంబర్ కాదు. చాలామంది ఇది అమ్మాయి నంబర్ అని పొరబడుతూ ఉన్నారు. దయచేసి అందరూ గమనించాలి, ఏ అమ్మాయి నంబర్ కూడా అలా పబ్లిక్గా యూట్యూబ్లో పెట్టరు అనే విషయాన్ని గమనించగలరు.